ఈరోజు దేవుడికి నైవేద్యంగా అయితే నూక ప్రసాదం చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అందుకోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. హలో అండి, welcome back to our channel Odishalo me andhra ammayi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు దేవుడికి నైవేద్యంగా అయితే ఇలా ప్రసాదం అయితే చేశాను. చాలా బాగా కుదిరింది. గోధుమ నూకతోటి చిన్న నూకతో చేస్తారు, లేదంటే పెద్ద నూకతో కూడా చేసినా చాలా బాగుంటుంది. నేనైతే పెద్ద నూకతో చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని, నెయ్యి అంతా కరిగిన తర్వాత అందులోనే కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని అయితే కలర్ మారినంత వరకు అయితే వేగించుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అందులోనే నూక కూడా వేసుకోవాలి. నేనైతే పెద్ద నూక అయితే తీసుకున్నాను గోధుమ నూకలోని. ఇది చాలా బాగుంటుంది ప్రసాదానికి. ఇదే మనం చిన్న నూకతో చేసుకున్నా కూడా టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసుకొని కాసేపు అయితే ఉడికించాలి. అది కొంచెం ఉడికిన తర్వాత పాలు కూడా వేసుకొని మరి కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఇందులోనే కొంచెం పంచదార, యాలకుల గుండ కూడా వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే సిమ్లో పెట్టి అయితే ఉడికించాలి. చూసారా, 10 మినిట్స్ తర్వాత అయితే బాగా ఉడికింది. పాలు కొంచెం ఉన్నాయి కదా, అవి కొంచెం దగ్గర అయిన తర్వాత నెయ్యి వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. నెయ్యి ఎంత వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని కొంచెం బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా అయితే వేసుకోవాలి. ఇంతేనండి, గోధుమ నూక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. సత్యనారాయణ స్వామికి అయితే ఈ ప్రసాదం చాలా ఇష్టం. సత్యనారాయణమూర్తి స్వామి వ్రతం చేసుకున్నప్పుడు ఎప్పుడు ఈ ప్రసాదం చేస్తూ ఉంటాం కదా, ఇలానే నవరాత్రుల్లో అయితే అమ్మవారికి చేసి పెట్టాను. చాలా బాగా రుచికరంగా అయితే వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ నవరాత్రుల్లోని ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం చేసి పెడతాం కదా, ఈ రోజు అయితే నేను ఇలా గోధుమ నూక హల్వా అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.